నమస్తే, welcome to E6TV. నేను మీ మధు. టీమిండియా వన్డే క్రికెట్లో పెద్ద మార్పు జరగబోతుందా? ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత వన్డే కెప్టెన్సీకి rohit sharma గుడ్ బై చెప్పే అవకాశం ఉందని సమాచారం. రోహిత్ ఈ విషయాన్ని chief selector Ajit Agarkar, coach Gautam గంభీర్తో చర్చించినట్టు తెలుస్తోంది. ఒక దశాబ్దానికి పైగా టీమిండియాకు సేవలు అందించిన rohit sharma captaincy నుంచి తప్పుకోనున్నారా? ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత భారత వన్డే జట్టులో నాయకత్వ మార్పు జరగబోతుందని క్రికెట్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. రోహిత్ తన నిర్ణయాన్ని సెలక్షన్ కమిటీకి తెలియజేసినట్టు సమాచారం. ఇటీవల చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్, కొత్త కోచ్ గౌతమ్ గంభీర్తో జరిగిన సమావేశంలో రోహిత్ వన్డే కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలనుకుంటున్నట్లు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే 2027 వన్డే ప్రపంచ కప్ సమయానికి కొత్త కెప్టెన్ను సిద్ధం చేయాల్సిన అవసరం ఉందని రోహిత్ భావించినట్టు సమాచారం. T20 ఫార్మాట్లో కెప్టెన్సీకి రోహిత్ ఇప్పటికే గుడ్ బై చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు వన్డేలోనూ అదే దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. అయితే వన్డే కెప్టెన్సీ నుంచి తప్పుకున్న ఆటగాడిగా కొనసాగించేందుకు మాత్రం రోహిత్ ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. తన ఫిట్నెస్ అనుమతించినంత వరకు తాను జట్టులో సభ్యుడిగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన చెప్పినట్టు సమాచారం. ఈ నిర్ణయంతో భారత జట్టుకు కొత్త కెప్టెన్ ఎదురవుతారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హార్దిక్ పాండ్యా, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ వంటి ఆటగాళ్లు రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే హార్దిక్ ప్రస్తుతం T20 vice captain గా ఉండడంతో వన్డే కెప్టెన్సీ బాధ్యతలు కూడా అతనికి అప్పగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రోహిత్ కెప్టెన్సీలో భారత జట్టు 2023 ప్రపంచ కప్ ఫైనల్ వరకు ప్రయాణించింది. కానీ టైటిల్ గెలుచుకోవడంలో విఫలమైంది. దీంతో కొత్త కెప్టెన్ కు అవకాశం ఇవ్వాలనే యోచనలో రోహిత్ ఉన్నట్టు సమాచారం. అయితే బీసీసీఐ ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాతే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. భారత క్రికెట్ అభిమానులు ఇప్పుడు కొత్త కెప్టెన్ ఎదురవుతారా అనే ప్రశ్న కూడా సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.